హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, మేమైతే మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. తను వచ్చేసరికి మా కోసం అప్పటికప్పుడు చాలా సింపుల్ ప్రాసెస్లో vegetable biryani అనేది చేస్తానంది. అదైతే ఈరోజు అయితే మీకు వీడియో అయితే తీసి పెడుతున్నాను. దీనికి ఏమేం కావాలంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, క్యాప్సికమ్, బీనీసు, టమోటా, పచ్చిమిర్చి, అల్లం, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, అలాగే ఇంకొన్ని కూరగాయలు మనకి ఏమైనా కావాలంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి మసాలాకి అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం వచ్చేసరికి అల్లం, తెల్లగడ్డ, ధనియాలు, ఒక టమోటా, పట్టా మొగ్గ అవైతే తీసుకున్నాము. ప్లేట్లో చూపించాను కదా అవి. ఇవన్నీ వచ్చేసరికి ఇప్పుడైతే ఒకసారి మనం మిక్సీకి అయితే వేసేసుకుందాము. దీన్ని మనం పేస్ట్ లాగా అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టేసుకుందాము. చూస్తున్నారు కదా, పేస్ట్ అయితే చేసేసాను. ఇప్పుడైతే దీనికోసం వచ్చేసరికి ఒక 2 ఎర్రగడ్డలు అయితే తీసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చి, ఈ మసాలా దినుసులు అనేటివి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి గ్యాస్ ఆన్ చేసి విజిల్ కుక్కర్ అయితే పెట్టింది. ఇది వచ్చేసరికి బాగా వేడైన తర్వాత ఒక 4 స్పూన్ల ఆయిల్ అనేది వేసింది. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అవైతే వేసుకోవాలి. ముందుగా వచ్చేసరికి ఏంటంటే లవంగాలు, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా అయితే ఉంటుంది కదా, అవైతే వేసేసుకొని అన్నీ ఒకసారి బాగా అనేది కలుపుకోవాలి. ముందుగా మనం ఏం చేయాలంటే ఒక గ్లాస్ అయితే బియ్యం తీసుకుంటే ఒక 2 గ్లాసులు నీళ్ళు అనేది కావాలి. ముందుగా వచ్చేసరికి ఏంటంటే ఇవన్నీ స్టార్ట్ చేసుకోకముందే మనకి ఎన్ని అయితే బియ్యం కావాలో అన్ని బియ్యం అయితే వేసుకొని కడిగి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చి కూడా వేసేసి ఒకసారి అయితే కలిపేసి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డలు, అవి కూడా అయితే వేసేసినాము. వేసేసి ఒకసారి అయితే బాగా అయితే కలుపుకోవాలి. ఒకసారి అయితే కలిపేసి ఇందులో వచ్చేసరికి జీలకర్ర వచ్చేసరికి ఒక స్పూన్ అయితే జీలకర్ర అనేది తీసుకొని కలుపుకుందాము. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదా బియ్యం, అవి అయితే బాగా నానున్నాయి. ఇవైతే పక్కన పెట్టేసి దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాము. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్, బీనీసు, అలాగే మనకి ఇంకా ఏమేమి కూరగాయలు అంటే ఇష్టమో అవన్నీ కూడా అయితే కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవచ్చు. నేను ప్రస్తుతానికి బీనీసు, క్యాప్సికమ్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసరికి ఎర్రగడ్డలు అనేది బాగా అయితే ఫ్రై అయిపోయినాయి, చూసారు కదా, ఎర్రంగా అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి మనం మసాలా అనేది వేసుకోవాలి. ఇందాక మసాలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అనేది వేసేసి ఒకసారి అయితే బాగా అనేది కలిపేసుకుందాము. ఈ మసాలా అనేది కొంచెం గ్యాస్ అనేది స్లోలో పెట్టుకొని మసాలా అనేది బాగా అయితే వేయించుకుందాము. ఇందులో వచ్చేసరికి కొత్తిమీర పుదీనా వేసి ఒకసారి అయితే మళ్ళీ అయితే బాగా అయితే కలిపేస్తుంది మా చెల్లెలు. మా చెల్లెలు అయితే వంటలు కూడా బాగానే చేస్తుందిలేండి, బాగానే చేస్తుంది. నేనైతే కొంచెం పక్కన చేరైతే చూస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇదైతే కొంచెం బాగా అయితే వేగిపోయింది. దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపేస్తుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి ఏంటంటే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్, బీనీసు అవన్నీ వేసి ఒకసారి అయితే మళ్ళీ అయితే బాగా అనేది కలిపేస్తూ ఉంది.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఇంతవరకు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ కానీ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి కాసేపు అయితే మూత అయితే పెట్టేసినాము.
చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మూత తీసి దీంట్లో కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు అనేది వేసి ఒకసారి అయితే బాగా అనేది కలిపేసుకోవాలి. ఈ మసాలా అనేది కూడా అయితే బాగా వేగిపోయింది. అలాగే మనం వేసిన కూరగాయలు కూడా బాగా అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు దీని అంతా ఒకసారి అయితే బాగా కలిపేసి మనం ఎన్ని గ్లాసులు అయితే బియ్యం తీసుకున్నామో గ్లాస్కి 2 గ్లాసులు లెక్క అయితే నీళ్ళు అనేది పోసేసుకోవాలి. ఇప్పుడు అనేది నీళ్ళు అనేది పోసి బాగా అయితే కలుపుకొని మూత అనేది మనం పెట్టేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు అనేది చూసుకోండి. ఉప్పు అనేది సరిపోయిందంటే ఉప్పు అనేది ఏం వేసుకోవచ్చు, కొంచెం తక్కువగా ఉంటే ఒకసారి అనేది మళ్ళీ అనేది ఉప్పు అనేది వేసుకోండి. ఇప్పుడైతే మూత పెట్టేసింది తీసాము, బాగా అయితే తెల్లిపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి మనం కడిగి పెట్టుకున్నాం కదా బియ్యం, అనేది వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకొని మూత అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు
దీన్ని అనేది ఒక 5 నిమిషాల సేపు బాగా హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత అనేది పెట్టేసి ప్రతి మూత తీస్తున్నాను, చూస్తున్నారు కదా, ఇదైతే బాగా ఉడికిపోవచ్చింది. ఒకసారి కలుపుకొని కొంచెం గ్యాస్ అనేది మంట తగ్గించేసి ఒక 3 నిమిషాల సేపు అయితే మళ్ళీ అయితే మూత పెట్టేసాను. ఇప్పుడు తీసేసాను, బాగా అయితే రెడీ అయిపోయింది. ఇందులో వచ్చేసరికి నెయ్యి, జీడిపప్పులు అవన్నీ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా వచ్చేసరికి కొత్తిమీర, పుదీనేసి గ్యాస్ ఆఫ్ చేసి పక్కన అయితే.